Welcome to MANATV. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు జాయింట్ కలెక్టర్ నారపురెడ్డి మౌర్య, డిఆర్ఓకే మధుసూదన్ రావు, జిల్లా బీసీ సంక్షేమ అధికారిణి వెంకట లక్ష్మమ్మ.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ వచ్చి.
ప్రజలు ఆరంభ శూరులు అనుకోకుండా మనం అభివృద్ధిలో పాలు పంచుకోవాలి.
అందరికీ నమస్కారం. వర్ధంతి సందర్భంగా మనం ఎందుకు గుర్తు చేసుకోవాలంటే, మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇండియాకి, మన భారతదేశానికి ఎంత ముఖ్యమో, సౌత్ ఇండియా డివైడ్ కాకుండా ఇండిపెండెంట్ గా కంట్రీ ఒక కంట్రీ అవ్వకోకుండా అప్పుడు ఆయన ఎలా కాపాడారో, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, అప్పుడు తెలంగాణలో నవాబు హైదరాబాద్ అనేది సపరేట్ కంట్రీగా డివైడ్ అవ్వాలనే ఉద్దేశంతో ఇండియాలో కలవలేదు. సో అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మిలిటరీని పంపించి చాలా అగ్రెసివ్ గా, అసర్టివ్ గా ఒక డెసిషన్ తీసుకుని ఇండియాలో కలిపేశారు. సో అలా మన రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి భాష, లాంగ్వేజ్ బేస్డ్ పైన రాష్ట్రం రావాలని ఆయన పోరాడి మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి కారణం కాబట్టి మనము ఆయన గుర్తుంచుకోవాలి. అలాగే కర్నూలు జిల్లాకి ఇంకా ముఖ్యం. మనం కర్నూలు జిల్లా ఫస్ట్ రాజధానిగా ఉండి ఉండింది కాబట్టి ఇంకా మనము సెలబ్రేట్ చేసుకోవడానికి ఇంకా ముఖ్యం కాబట్టి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది.